హలో అండి. వెల్లుల్లిపాయల కాస్ట్ ఎంత ఎక్కువ ఉందో మనందరికీ తెలిసిందే. చాలా ఎక్కువ కాస్ట్ ఉంది కదా! సో, దీన్ని మనం తెచ్చి ఇంట్లో ఒక్కసారి నీట్‌గా స్టోర్ చేయలేకపోయామనుకోండి, ఇలా నల్లగా అయిపోయి పాడైపోతాయి. ఇంకా వీటిని యూజ్ చేయలేము. ఎందుకంటే వీటిని మనం వాష్ చేసి కూడా యూజ్ చేయలేం కదా! సో, అందుకోసం తెచ్చుకున్న వెంటనే మంచిగా స్టోర్ చేసుకోవాలి. నేనైతే తెచ్చి వన్ మంత్ అవుతుంది. వీటిని అలా కవర్‌లో పెట్టేసి ఉంచేసాను. ఇలా ప్లేట్‌లో కూడా వేయలేదు. సో, ఇలా నల్లగా బూడిదలాగా అయిపోయాయి. సో, మళ్ళీ తెచ్చుకున్నానన్నమాట. సో, అందుకోసం వీడియో షేర్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం వెల్లుల్లిపాయలు తెచ్చుకున్నాము అంటే మాత్రం వీటిని ముందుగానే మనం నీట్‌గా స్టోర్ చేసుకోవాలి. మరి వెల్లుల్లి పొట్టుని మనము వెల్లుల్లిపాయలు ఎలా సెపరేట్ చేయాలో చూడండి. ఇట్లాంటి రోళ్ళు ఉంటాయి కదా! రోల్లో ఒక వెల్లుల్లిపాయను వేసి కొంచెం మరి గట్టిగా దంచితే అది స్మాష్ అయిపోతుంది. అలా కాకుండా కొంచెం నార్మల్‌గా దంచితే ఇలా మనకి అన్నీ సెపరేట్ అయిపోతాయి అన్నమాట. పాయలన్నీ సెపరేట్ అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఏదైనా చాలామంది ఏం చేస్తారంటే వీటిని డైరెక్ట్‌గా కవర్‌లో కానీ బాక్స్‌లో పెట్టి మూత పెట్టేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తూ ఉంటారు. ఫ్రిడ్జ్‌లో పెట్టడం వల్ల వాటికున్న ఘాట్ అనేది, ఘాటైనా ఫ్లేవర్ అయినా పాడైపో పోతుందన్నమాట త్వరగా. సో, అలా కాకుండా ఇవి మనకి వెల్లుల్లిపాయలు హెల్త్‌కి కూడా చాలా మంచిది. అండ్ వెల్లుల్లి పొట్టును కూడా మనం ఊరికే బయట పడేయకుండా వీటిని ఈవినింగ్ టైంలో దోమలు రాకుండా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో ఒక రెండు కర్పూర బిళ్ళలు వేసేసుకొని దోమలు రాకుండా కూడా వాడుకోవచ్చు. ఇలా వెల్లుల్లిపాయలు అన్నింటినీ కూడా మనము ఇలా దంచుకుని ఏదైనా ఒక డబ్బా ఉంటుంది కదా, సో ముందు పైన పొట్టు, ఆ పొట్టు మొత్తం కూడా తీసేయాలి. తీసేసి కవర్లోనైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా డబ్బాలో వేసేసి పైన క్యాప్ అయితే పెట్టకండి. కిందన ఏదైనా పేపర్ కానీ లేదా ఏదైనా ఒక కవర్ వేసేసి వెల్లుల్లిపాయలు అన్నింటినీ కూడా ఇలా వేసేసి పైన పొట్టు ఉంది కదా, అదంతా కూడా తీసి ఇప్పుడు చక్కగా మనము పైన మూత పెట్టకుండా స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి. వెల్లుల్లిని ఇలా స్టోర్ చేయడం వల్ల ఎన్ని నెలలైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయి. వీటితో మనం పచ్చళ్ళు కానీ కర్రీస్లో కానీ రసంలో కానీ యూజ్ చేసుకోవచ్చు. మరి వీడియో యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.